రాష్ట్రంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయో మనందరికీ తెలుసు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ఈవీఎంలు బద్దలు కొట్టిన వీడియోలు కూడా మనం చూసాం. అయితే సరిగ్గా ఒక ఆరు నెలల క్రితం ఇదే ఏడాది మే ఇరవై నాలుగవ తేదీన పల్నాడు జిల్లా గుండ్లపాడుకు చెందిన ఇద్దరు టీడీపీ నేతల హత్య అయితే జరిగింది. అందులో ఒకరు జవిశెట్టి వెంకటేశ్వర్లు ఒకరు, మరొకరు జవిశెట్టి కోటేశ్వరరావు. వీళ్ళిద్దరి హత్య కూడా జరిగింది. ఈ హత్యలో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటూ ఏ సిక్స్ ఏ సెవెన్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల ఇద్దరి పేర్లను కూడా నాడు పోలీసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కేసు నడుస్తున్న సమయంలోనే గతంలో వారికి ముందస్తు బెయిల్ ఇవ్వాలని, పోలీసుల నుంచి రక్షణ కల్పించాలని చెప్పి పిన్నెల్లి సోదరులు హైకోర్టుకు వెళితే హైకోర్టు అందుకు నిరాకరించింది. ఎందుకంటే రెండు హత్యలకు సంబంధించినటువంటి తీవ్ర నేరారోపణ ఉన్న కేసు కాబట్టి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే మధ్యంతర రక్షణ కల్పించింది. అంటే విచార తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు అదుపులోకి తీసుకోవద్దని చెప్పి పిన్నెల్లి సోదరులకు కొంత ఊరట అయితే కల్పించింది. అయితే ఇదే అదునుగా తీసుకున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు ఇద్దరు కూడా వాళ్ళ పలుకుబడి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఏకంగా న్యాయ వ్యవస్థనే మాయ చేసి మోసం చేసే ప్రయత్నం చేశారు. ఇది నిన్న సుప్రీంకోర్టు స్పష్టంగా గమనించింది. ఏ సుప్రీంకోర్టు అయితే వీళ్లను చెప్పే వరకు అరెస్టు చేయొద్దని రక్షణ కల్పించిందో అదే సుప్రీంకోర్టు మధ్యంతర రక్షణను రద్దు చేస్తూ ఇమీడియట్గా అదుపులోకి తీసుకుని విచారణ చేయాలని చెప్పి పోలీసులను ఆదేశించింది. ఎందుకంటే వీళ్ళు బయట ఉంటే ఎంత ప్రమాదము అనేది నిన్న సుప్రీంకోర్టు కళ్ళకు కట్టినట్టుగా కొన్ని వ్యాఖ్యలు చేయడం ద్వారా చెప్పింది. విషయం ఏంటంటే ఇదే కేసుకు సంబంధించి సిఆర్పిసి వన్ సిక్స్టీ వన్ కింద ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాపీలను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు సంపాదించారు. దీని మీదే కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. చట్టపరంగా న్యాయపరంగా ఆ స్టేట్మెంట్లు అనేవి నిందితుల వద్దకు వెళ్ళకూడదు. అవి పోలీసుల వద్ద, న్యాయవాదుల వద్ద మాత్రమే, జడ్జిల వద్ద మాత్రమే ఉండాలి. వాళ్ళు మాత్రమే దాన్ని పరిశీలించాలి. కానీ అలాంటి వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ను వీళ్ళు సేకరించారు అంటే బయట ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తున్నారనేది మాకు అర్థమైంది. ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఏకంగా సాక్ష్యాలను తారుమారు చేయగల సమర్థత ఉన్నటువంటి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయట ఉండకూడదని చెప్పి నిన్న సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ వీరిని అదుపులోకి తీసుకోవాలని చెప్పింది. వీళ్ళ తరపు వచ్చినటువంటి లాయర్ పదే పదే ఆ విజ్ఞప్తి చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా సుప్రీంకోర్టు అందుకు నిరాకరించింది. పైగా లాయర్ని కూడా నిలదీసింది. అసలు మీకు వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ ఎలా వచ్చింది? ఎందుకంటే అదే కాపీని వీళ్ళు సుప్రీంకోర్టులో సబ్మిట్ చేశారు. తీసుకోవడమే తప్పంటే తీసుకున్న కాపీని మళ్ళీ సుప్రీంకోర్టులో సబ్మిట్ చేశారు.
ఎలా సబ్మిట్ చేస్తారు మీరు? ఏ రకంగా మీరు వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ కాపీని ఏ రకంగా పొందినా అది తప్పే, న్యాయవాదిగా మీకు ఆ విషయం తెలుసు. మరి అలాంటప్పుడు ఎలా వన్ సిక్స్టీ వన్ తీసుకున్నారంటే దీన్ని మేము కోర్టు ద్వారానే తీసుకున్నామని ఆ పిన్నెల్లి సోదరుల లాయర్లు చెప్పే ప్రయత్నం చేసినా కోర్టు సుప్రీంకోర్టు నిరాకరించింది. కోర్టు మాత్రం ఎలా ఇస్తుంది? కోర్టు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వదు. మీకు ఇవి పోలీసులు ఇచ్చి ఉంటారు, అంటే పోలీసుల్లో కొంతమంది మీకు సహకరించి ఉంటారు, అంటే పోలీసు వ్యవస్థను మీరు మేనేజ్ చేయగలిగే స్థాయిలో ఉన్నారు కాబట్టి కేసును కూడా తారుమారు చేయగలరు. కాబట్టి ఇలాంటి వాళ్ళు బయట ఉండటం కంటే లోన ఉండటమే కరెక్ట్ అని చెప్పి వెంటనే అదుపులోకి తీసుకోవాలని ఆదేశాలు ఇస్తే చివరికి ఆ విచారణ అనంతరం ఎవరైతే ఈ సోదరులిద్దరి తరపున పాల్గొన్న లాయర్లు ఉన్నారో వాళ్ళు పదే పదే ప్రాధేయపడితే లొంగిపోవటానికి రెండు వారాల గడువు అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులకు ఎదురు దెబ్బ, ముందస్తు బెయిల్ నిరాకరించిన సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన మధ్యంతర ఉపశమనం రద్దు, రెండు వారాల్లో లొంగిపోవాలని ఆదేశం. పోలీసు వ్యవస్థ నిందితులకు అండగా ఉంటుందని వ్యాఖ్య. ఎందుకంటే కొంతమంది పోలీసులు వారికి సహకరించినట్టుగా సుప్రీంకోర్టు అనుమానం వ్యక్తం చేసింది. శక్తివంతులైన మిమ్మల్ని అరెస్టు చేయరని మీకు కూడా తెలుసు, అలాంటప్పుడు లొంగుబాటుకు గడువెందుకంటూ తీవ్ర ఆక్షేపణ. మిమ్మల్ని మీరు పోలీసు వ్యవస్థనే మేనేజ్ చేసే స్థాయిలో ఉన్న మిమ్మల్ని పోలీసులు అరెస్టు చేయరు, ఆ విషయం మీకు కూడా తెలుసు. కానీ మళ్ళీ దీనికి గడువు కావాలని అడగటం ఎందుకని చెప్పి ఒక రకంగా అసహనం కూడా వ్యక్తం చేసింది. ఇక పల్నాడు జిల్లాలో ఈ ఏడాది మే ఇరవై నాలుగున జరిగిన తెదేపా నాయకులు వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు జంట హత్య కేసులో నిందితులుగా ఉన్న వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణ, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డిలకు సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఈ కేసులో తమ ముందస్తు బెయిల్ కొట్టివేస్తూ ఏపీ హైకోర్టు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ వారిద్దరూ కూడా సుప్రీంకోర్టుకి అయితే వెళ్లారు. రెండు వారాల్లో లొంగిపోవాలని ఆదేశించింది. అసలు విషయం ఏంటంటే ఛార్జ్ షీట్లు కూడా దాఖలు కాకముందే నిందితులకు వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్లు, కేసు డైరీలోని విషయాలు తెలియటం పట్ల ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. నిందితుల పరపతి తమను ఆశ్చర్యకి ఆశ్చర్యకితుల్ని చేస్తూ చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. వారికి పోలీసు వ్యవస్థ అండగా ఉంటుందని, అందుకే వారికి కావాల్సిన అన్ని డాక్యుమెంట్లు ముందుగానే అందజేశారని ఆక్షేపించింది. రాష్ట్రంలో శక్తిమంతులుగా ఉన్న మిమ్మల్ని పోలీసులు అరెస్టు చేయబోరని మీకు కూడా తెలుసని, అలాంటప్పుడు లొంగిపోవడానికి గడువు అడగడం దేనికని వ్యాఖ్యానించింది. పిటిషనర్ తరపు న్యాయవాది పదే పదే విజ్ఞప్తి చేయడంతో రెండు వారాల ఆ గడువు అయితే ఇచ్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సోదరులు సెప్టెంబర్ ఒకటిన చేసినటువంటి పిటిషన్లపై అదే నెల నాలుగున విచారించినటువంటి ధర్మాసనం అప్పుడు కొంత రక్షణ అయితే కల్పించింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఈ శుక్రవారం పిటిషన్లపై వాదనలు ప్రారంభమైన వెంటనే హత్యల గురించి పోలీసులకు ఫిర్యాదు చేసిన తోట ఆంజనేయులు తరపు న్యాయవాది జోక్యం చేసుకుంటూ పిటిషనర్లు రా సాక్షులను ప్రభావితం చేస్తున్నారన్నారు. సెప్టెంబర్ నాలుగున ధర్మాసనం పిటిషనర్లకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. కోర్టు ఆదేశాల ప్రకారం దర్యాప్తుకు సహకరిస్తున్నామని కోర్టులో అప్లికేషన్ కూడా వేశారు. దాంతోపాటు వారిని దర్యాప్తు అధికారి విచారించిన C R P C one sixty one statement కూడా దాఖలు చేశారు. ఇది వారికి ఎలా వచ్చిందో పిటిషనర్ల తరపు న్యాయవాదులను వివరణ ఇవ్వమనండి అని చెప్పి ఆయన అయితే కోరటం జరిగింది. వెంటనే ఆ కోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక రకంగా మీకు ఆ డాక్యుమెంట్లు ఎలా వచ్చాయో చెప్పాలని పిన్నెల్లి తరపున సీనియర్ న్యాయవాది అయినటువంటి సిద్ధార్థ్ దావేను జస్టిస్ సందీప్ మొహతా ప్రశ్నించారు. కోర్టు తమకిచ్చిందని ఆయన బదులివ్వగా న్యాయమూర్తి విభేదించారు. కోర్టు ఎట్టి పరిస్థితుల్లోనూ అవి ఇవ్వదు, ఇవ్వకూడదు, ఆ విషయం మీకు బాగా తెలుసు అని వ్యాఖ్యానించారు. కోర్టు ద్వారా పత్రాలు పొందిన అప్లికేషన్తో పొందుపరిచామని దావే చెప్పగా న్యాయమూర్తులు వ్యతిరేకించారు. ఛార్జిషీటు దాఖలు కాకముందే కోర్టు అవి మీకెలా ఇస్తుందని ప్రశ్నించారు. ఏపీ ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా జోక్యం చేసుకుంటూ నిందితులకు వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్ వెళ్లటం అనేది ఆందోళనగా గురి చేసిందని, దీనిపై ఆందోళనకు గురి చేసిందని చెప్పి ఆ ప్రభుత్వం తరపు న్యాయవాది కూడా చెప్పడం జరిగింది. దీనిపై సిద్ధార్థ్ దావే వాదనలు వినిపించే ప్రయత్నం చేయగా దాని మీద దాన్ని అయితే ఆ న్యాయమూర్తి అయితే తిరస్కరించారు. మీరు ఏ మార్గంలో ఆ పత్రాలు సంపాదించినా అది ఆమోగ్యం ఆమోదయోగ్యం కాదు, ఏ కేసులో అయినా సరే దాన్ని ఆమోదించబోమని పేర్కొన్నారు. మీరు దాఖలు చేసిన one sixty one statement certified కాపీనా అని ప్రశ్నించారు. పిటిషనర్లు విచారణకు వెళ్లిన తర్వాత అక్కడ అధికారులు ప్రశ్నించారు అని దావే చెప్పబోగా జస్టిస్ మెహతా జోక్యం చేసుకున్నారు. మీరు చెప్పబోయే మిగతా వ్యాఖ్యాన్ని నేను పూర్తి చేస్తానంటూ పోలీసులే మీకు ఆ పత్రాలు అందించారు అని చెప్పారు. దాన్ని దావే అంటే మొదటగా ఫస్ట్ మేము కోర్టు నుంచి తీసుకున్నామని చెప్పినటువంటి పిన్నెల్లి సోదరుల తరపు లాయరు తర్వాత కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో పోలీసులే తమకిచ్చారనే సత్యాన్ని అయితే ఒప్పుకోవడం జరిగింది. దీంతో న్యాయమూర్తి మెహతా కూడా తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. మీరు ఆ పత్రాలను చేజిక్కించుకున్న విధానం పిటిషనర్ల కుట్రను చెబుతుంది. తమను ఈ కేసులో ఫోన్ సంభాషణల ఆధారంగా ఇరికించినట్లుగా పిటిషనర్లు రీజైండర్లో పేర్కొన్నారు. కేసు డైరీలో ఉన్న సంక్లిష్ట విషయాల గురించి మీకెలా తెలుసు? అసలు ఫోన్ సంభాషణ ఆధారంగా వాళ్ళని ఇరికించారని మీకెలా తెలుసు? ఎలా తెలుసు అంటే కేసు డైరీ వాళ్ళ చేతికి వెళ్ళింది. సో కోర్టు చెప్పింది కూడా అదే, ఈ విషయాల మీద నిలదీశారు. ఇందువల్ల ఇది ముందస్తు బెయిల్ ఇచ్చే కేసు కాదని పిటిషనర్లను కస్టడీలోకి తీసుకుని విచారించాల్సిందేనని స్పష్టం చేశారు. తమ పొరపాటుకు చింతిస్తున్నామని దావే చెప్పగా ఇది పొరపాటు కాదు, నిందితులకున్న పరపతిని చూసి మేమే ఆశ్చర్యపోతున్నాం అని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. దావే బదులిస్తూ పిటిషనర్లు హత్యకు పాల్ప పాల్పడిన వారికి మధ్య రెండు రోజుల ముందు యాభై ఏడు సెకండ్లు ఏడు సెకండ్ల ఫోన్ సంభాషణ జరిగిందని పోలీసులు పేర్కొంటున్నారని, ఇంత స్వల్ప సమయంలో కుట్ర పనటం సాధ్యమేనా అని అన్నారు. ఇది తెదేపా నాయకులు అంటే వారి వారి వ్యక్తిగత గొడవల వల్ల జరిగింది, వాళ్ళు అపోజిషన్లో ఉండి వీళ్ళని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పగా దాన్ని కోర్టు కూడా అంగీకరించలేదు. ఇంకో రకంగా ఏం చెప్పిందంటే ఎవరైతే నిందితులుగా ఉన్న పిన్నెల్లి సోదరుల తరపున వాదిస్తున్నారో ఆయనకు సూచన కూడా చేసింది, ఓ పని చేయండి, మీరే ఈ కేసు లోతుకెళ్ళి ఆలోచించండి, ఏం జరిగింది ఎలా జరిగింది అనేది మీకే అర్థమవుతుంది అని చెప్పి కోర్టు ఒక సలహా కూడా చేసింది. దావే వాదనతో న్యాయమూర్తి విభేదించారు. మీరు ఎన్నిసార్లు లోపలికి పోయి బయటకు వస్తే మీ హోదా అంత పెరుగుతుందని. ఒక రకంగా అంటే పిన్నెల్లి సోదరులకు జైలుకి వెళ్ళి బయటకు వస్తేనే కదా హోదా అనేది, ఎన్నిసార్లు లోనికి వెళ్ళి బయటకు వస్తే అంత దర్పం ఫీల్ అవుతారు వాళ్ళు, అంత రౌడీల్లాగా అంత గూండాల్లాగా ఫీల్ అవుతారు. సో అదే విషయం సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. దీంతో మొత్తంగా పిన్నెల్లి సోదరులు పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు, పోలీసులనే మేనేజ్ చేయగలిగిన వీళ్ళు సాక్షులను మేనేజ్ చేసి కేసును తారుమారు చేయరు అని ఎలా చెప్పగలరు అనేది నిన్న ధర్మాసనం సూటిగా అడిగినటువంటి ప్రశ్న. కాబట్టి ఇలాంటి వాళ్ళు బయట ఉండకూడదు. ఒక రకంగా ఏ సుప్రీంకోర్టు అయితే మధ్యంతర రక్షణ కల్పించిందో అదే సుప్రీంకోర్టు వీళ్ళు మామూలు వ్యక్తులు కాదు, వీళ్లను కస్టడీలోకి తీసుకుని విచారిస్తేనే ఈ కేసులో వాస్తవాలు బయటపడతాయని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. దీంతో మొత్తంగా ఒక రకంగా వైసీపీ పార్టీ మొత్తానికి కూడా ఇది ఒక పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిన్నెల్లి సోదరులు బయటకు వస్తారేమో, వాళ్ళకి బయటకు వస్తే ఆ సచ్చీలుగా ప్రకటన చేసుకోవచ్చు, సో ఈ హత్యకి వాళ్ళకి సంబంధం లేదని వైసీపీ ప్రొజెక్ట్ చేసుకోవచ్చు అనే ప్రయత్నం చేసింది. కానీ సుప్రీంకోర్టు ఎప్పుడైతే నిన్న ఆగ్రహం వ్యక్తం చేసి వీరిని అదుపులోకి తీసుకోవాలని చెప్పిందో ఎంటైర్ ఆ వైసీపీ పార్టీ మొత్తానికి కూడా ఇదొక షాక్లా మారింది. మొత్తంగా కోర్టునే బురిడీ కొట్టించాలి అనుకున్న పిన్నెల్లి సోదరులను సుప్రీంకోర్టు అయితే కట్టడి చేసి వెంటనే అదుపులోకి తీసుకోవాలని ఆదేశిస్తూ రెండు వారాల గడువు అయితే ఇచ్చింది. ఈ లోపు హాజరు కాకపోతే ఆ పోలీసులే ఆ అదుపులోకి కూడా తీసుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా మొత్తంగా ఆ పిన్నెల్లి సోదరులను సుప్రీంకోర్టు బయట పెట్టింది అనడంలో ఎటువంటి సందేహం లేదు.